హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను ఆలు సోయాబీన్ కర్రీ చేస్తున్నానండి. ఓకే, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బాండి పెట్టుకొని అందులో మనకు కావలసినంత ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిరకాయలు వేయాలి. వేసుకొని వీటిని మంచిగా కలబెట్టుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. మనం దగ్గరే ఉండి చేసుకోవాలండి. ఓకే, ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. మనం మూత పెట్టుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఓకే, ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా కలిపేసుకొని ఓకే, మూత పెట్టుకుందాము. చూద్దామండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము ఇలా ఫ్రై చేసుకొని ఇందులోనే మనము టమాటా యాడ్ చేసుకుందామండి. మీకు కావాల్సినన్ని తీసుకోండి. నేనైతే ఒక ఫోర్ టమాటాస్ తీసుకున్నానండి. ఓకే, టమాటాను మనం మంచిగా బాగా మెత్తగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా కలిపేసుకొని ఇందులోనే మనము ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. ఇలా ఓకే, ఇలా మంచిగా కలిపేసుకొని మూత అయితే పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే మనకు తొందరగా ఫ్రై అవుతుంది టమాటో. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మనము కలబెట్టుకుంటూ ఉండాలండి టమాటా మెత్తగా అయ్యేంత వరకు.
ఓకే, చూద్దాము. ఇందులోనే మనము నేను అయితే వెల్లుల్లి వేస్తున్నానండి. వీటిని తినడానికి నాకు చాలా ఇష్టము, పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఎందుకు వేస్తానంటే వెల్లుల్లి చాలామంది తినరండి, హెల్త్కి చాలా మంచిది. నే బాలింతలకి ఇంకా చాలా మంచిది, ఎందుకంటే వాళ్ళకి మిల్క్ వెల్లుల్లి తినడం వల్ల మిల్క్ బాగా వస్తుంది అంటారు చాలామంది పెద్దవాళ్ళు. అంటే నేను బాలింతగా ఉన్నప్పుడు అమ్మ నాకు వెల్లుల్లి ఇలా కర్రీ కర్రీస్లలో ప్రతి కర్రీలో ఇలా యాడ్ చేస్తూ ఉండేది, చాలా బాగా తినేదాన్ని. ఇందులోనే మనము కారము, గరం మసాలా, మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలండి. కారం నేను రెండు రకాలు వాడతానండి. బయట దుకాణంలో కూడా కారం తీసుకొస్తాను, ఊరు దగ్గర నుంచి తేజ కారము, అది చాలా మంట ఉంటుందండి. రెండు రకాలు వాడతాను నేను కారం అయితే. అన్నీ వేసుకొని ఇలా మసాలాలన్నీ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మనము మూత పెట్టుకోవాలండి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మనము వెల్లుల్లి కొంచెము కచ్చాపచ్చాగా దంచి వేసుకున్న కర్రీలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఏదో తెలిసింది చెప్తున్నానండి, హెల్త్కి చాలా మంచిదని. ఓకే, ఇప్పుడైతే మూత పెట్టుకొని చూద్దామండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము ఇలా మంచిగా కలిపేసుకొని ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ కొంచెం మరిగిన తర్వాత మనము అందులో సోయాబీను ఆలు అయితే యాడ్ చేద్దాము. ఓకేనా? ఓకే, కొంచెం వాటర్ మరిగిన తర్వాత మూత పెట్టేసుకుందామండి. ఓకే, ఇలా వాటర్ మరిగిన తర్వాత మనం ఇందులోనే ముందుగా మనము ఉడకబెట్టుకున్న వేడి నీళ్ళల్లో ఇలా తీసేసుకొని సోయాబీన్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఓకే, ఇప్పుడైతే అందులో యాడ్ చేస్తున్నాను. ఓకే, మంచిగా కలిపేసుకుందాము. ఓకే, మనము చపాతీలోకి అయితే ఇలా తిన్నా బాగానే ఉంటుందండి, కానీ నేను రైస్ లేక చేస్తున్నాను, అందుకని కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి.
ఓకే, వాటర్ వేసుకున్న తర్వాత ఇలా మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. ఎందుకంటే వాటర్ ఇప్పుడే కదా వేసాము, కొంచెం అయ్యేంత వరకు. ఓకే, మూత అయితే పెట్టుకున్నానండి. ఫైనల్గా చూద్దాము. ఇదిగో మనకి ఎప్పుడైనా కూడా కర్రీ అయితే ఇలా ఆయిల్ పైన వచ్చేస్తుందండి, అప్పుడే మనకు కర్రీ అయినట్టు. చూడండి, గ్రేవీ బాగా ఏర్పడింది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ లుక్ ఇలా ఉంది. ఓకేనా? కర్రీ అయితే వేడివేడి రైస్లో కానీ చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.